నమస్తే, నేను మీ Meeseva Anusha. నేను ఇప్పుడు మీకు గ్యాస్ సబ్సిడీ డబ్బులు పడట్లేదా, హెచ్పి గ్యాస్ అయినా, ఇండియన్ గ్యాస్ అయినా, భారత్ గ్యాస్ అయినా, ఎనీ గ్యాస్ మీరు బుక్ చేస్తున్నారు, గ్యాస్ ఇంటికి వస్తుంది కానీ దాని డబ్బులు పడట్లేదు. ఓకే, పడుతున్నాయి కానీ ఏ అకౌంట్లో పడుతున్నాయో తెలియట్లేదు. ప్లస్ పడట్లేదు, దాన్ని ఏం చేయాలి మరి, మాకు నాకు డబ్బులు పడట్లేదు మరి నేను ఏం చేయాలి అనే వాళ్ళు ఉన్నారు. ప్లస్ డబ్బులు పడితే ఏ అకౌంట్లో పడుతున్నాయో కూడా తెలియని వారు ఉన్నారు. కాబట్టి ఇప్పుడు దానికి ఏం కావాలి, ఎవరుని కల్ కన్సల్ట్ కావాలి, ఇక్కడ ఏమేం కావాలి అనే దాని గురించి నేను కొంచెం మీకు చెప్దామనేసి అనుకుంటున్నానండి. అదేంటి అని అంటే gas dabbulu పడట్లేదు, నాకు ఇంత ముందుకు పడ్డాయి కానీ ఇప్పుడు పడట్లేదు, లేదంటే అది ఏంటి అసలు ఫస్ట్ నుంచి నాకు gas dabbulu పడట్లేదురా అనే వాళ్ళు చాలామంది ఉన్నారండి. ఇంకా అందుకోసం అనేసి వారికి ఏంటి అని అంటే మీ గ్యాస్ హెచ్పి, ఇండియన్, భారత్ ఏ గ్యాస్ అయినా gas dabbulu పడట్లేదు అనుకోండి, మీ gas book, Aadhaar card, ration card, bank account తీసుకొని ఫస్ట్ మీ గ్యాస్ ఆఫీస్కి పోండి. పోతే ఆ గ్యాస్ ఆఫీస్లో ఏం చేస్తారు, మీ కేవైసీ అప్డేట్ అయిందా లేదా అనేది చెక్ చేస్తారు. నా మీ Aadhaar card, ration card, bank అకౌంట్ను ఇవి గ్యాస్ది బుక్కా లేకుంటే గ్యాస్ మీకు బిల్లు ఒకటి ఇస్తారు కదా రిసిప్ట్, అదా వాళ్ళకి చూపిస్తే వాళ్ళు చెక్ చేసి కేవైసీ ఉంటేనేమో ఉందండి అని చెప్తారు. కేవైసీ లేకుంటే మీ సెల్కు ఆధార్ కార్డుకి కంపల్సరీ మీ సెల్ నెంబర్ లింక్ ఉండాలి. మీ ఎవరి పేరు మీద అయితే గ్యాస్ బుక్ ఉందో వాళ్ళ ఆధార్ కార్డుకి సెల్ నెంబర్ లింక్ అయి ఉండాలి ఖచ్చితంగా. ఆధార్ కార్డుకి సెల్ నెంబర్ లింక్ అయి ఉంటే కేవైసీ అప్డేట్ చేస్తారండి. కేవైసీ అప్డేట్ కేవైసీ అప్డేట్ చేశానండి ఇప్పుడు నేను. మీరు వాళ్ళకు రిసిప్ట్ ఇస్తారు. ఒకవేళ రిసిప్ట్ ఇవ్వకుండా ఆన్లైన్లో ఓకే అయిందండి, మీరు ఇప్పుడు ఇది తీసుకొని బ్యాంకుకి వెళ్ళండి అని చెప్తారు. ఎవరు? గ్యాస్ ఆఫీస్ వారు. వెళ్తే మీరేం చేయాలి, నెక్స్ట్ మీ గ్యా మీ దగ్గర ఉన్న గ్యాస్ బిల్లు కానీ, ఆధార్ కార్డు కానీ, రేషన్ కార్డు కానీ, బ్యాంక్ అకౌంట్ కానీ తీసుకొని మీరు మీ ఏ బ్యాంక్ అకౌంట్ అయితే పెట్టారో ఆ బ్యాంకుకి వెళ్ళండి. వెళ్తే ఆ బ్యాంకులో వాళ్ళు ఒకటి ఏంటి అంటే ఎన్పిసిఐ, ఎన్పిసిఐ అనేది ఒకటి మనకు మన బ్యాంకుకు వాళ్ళు లింక్ చేయాలండి. ఆ ఎన్పిసిఐ అనేది లింక్ ఉంటేనే కేవైసీ చేసి ఉండాలి, ప్లస్ ఎన్పిసిఐ లింక్ ఉండాలి, ఉంటేనే మనకి అకౌంట్లో డబ్బులు పడతాయి. ఇప్పుడు చాలామంది ఇందిరమ్మ ఇండ్లు కూడా నేను నాకు ఇప్పుడు టూ త్రీ డేస్ నుంచి వెళ్ళి అన్నారు. ఓకే, మనం దీని గురించి మాట్లాడుకున్నాక తర్వాత దాని గురించి చెప్తాను. ఓకే, ఈ మీరు బ్యాంకుకి వెళ్ళారు, Aadhaar card, ration card, bank account, మీ గ్యాస్ బిల్లు ఆ బ్యాంకులో ఇచ్చారు. ఇచ్చినాక ఓకే అండి, మా గ్యాస్ ఆఫీస్కి వెళ్ళాము, కేవైసీ అప్డేట్ అయింది, Aadhaar card, cell number link కూడా ఉంది, డబ్బులు పడట్లేదండి, ఇక్కడ బ్యాంకులో కొలవమన్నారు అని చెప్తే ఈ జిరాక్స్ సెట్ ఒకటి వాళ్ళకి ఇవ్వాలండి బ్యాంకులో. ఇవన్నీ ఒక జిరాక్స్ తీసుకొని పోండి. పోయేటప్పుడు బ్యాంకులో ఇస్తే వాళ్ళు ఏం చేస్తారు, ఎన్పిసిఐ ఇది లింక్ చేస్తారు. లింక్ చేస్తే అప్పటి నుంచి వెళ్ళి మీకు మీ గ్యాస్ డబ్బులు ఏదైనా కూడా మీ బ్యాంకులో డబ్బులు పడతాయండి. ఓకే, ఇప్పుడు మనము ఇన్ని రోజుల నుంచి వెళ్ళి ఎన్పిసిఐ ఇది ఏ సపోజ్ గ్యాస్ ఆఫీస్కి పోగానే డబ్బులు పడుతున్నాయి కానీ ఏ బ్యాంకులో పడుతున్నాయో తెలియట్లేదు అని అనుకుంటే మనం సెల్లులో కూడా చెక్ చేసుకోవడానికి ఉందండి. ఒకవేళ సెల్లో చూసుకోవడానికి తెలియని వారు ఏం చేయాలి అంటే మీ గ్యాస్ ఆఫీస్కి పోతే వాళ్ళు ఏ అకౌంట్లో పడుతున్నాయి, మామూలుగా ఎయిర్టెల్ పేమెంట్ బ్యాంకు దాంట్లో పడ్డా కూడా ఏ అకౌంట్లో పడ్డా కూడా అకౌంట్ నెంబర్తో సహా నీకు ఈ అకౌంట్లో పడుతుంది, ఈ అకౌంట్లో డబ్బులు ఉన్నాయండి, లేకుంటే ఈ అకౌంట్లో పడుతున్నాయి అని కంపల్సరీ గ్యాస్ ఆఫీస్ వారు చెప్తారండి. మీ ఆధార్ కార్డును ఈ గ్యాస్ పేపర్ తీసుకొని మీరు గ్యాస్ ఆఫీస్కి వెళ్తే వాళ్ళు కంపల్సరీ చెప్తారు. అలా అలా తెలుసుకోవచ్చు. లేదంటే లింక్ అయిందా లేదా అనేది మీరు కంపల్సరీ ఈ అది ఎన్పిసిఐ లింక్ ప్లస్ కేవైసీ అయితేమో గ్యాస్ ఆఫీసులో చేస్తారు, ఎన్పిసిఐ లింక్ ఏమో బ్యాంకులో చేస్తారు. అక్కడ నుంచి అక్కడ అక్కడ నుంచి వెళ్ళి మీకు డబ్బులు అకౌంట్లో పడతాయండి, ఖచ్చితంగా పడతాయి, పడుతున్నాయి కూడా. నేను కొంతమంది ఇట్లా కాలేదంటే ఇక మీరు ఇట్లా ఇట్లా కలవండి అని అంటే కలిసారు, పడుతున్నాయి. ఇప్పుడు మీరు ఇలా ప్రాసెస్ చేయించుకోండి, కంపల్సరీ పడతాయండి. ఇది బ్యాంకుల దాకా వెళ్ళకుండా కూడా మనం సెల్లో కూడా చేసుకోవచ్చు. నేను నెక్స్ట్ వీడియో సెల్లో ఎలా చేసుకోవాలో కూడా చేసి పెడతానండి ఖచ్చితంగా, అలానన్నా మీరు చేసుకుందరు. ఇంకోటి ఏంటి అంటే మనము ఒకవేళ ఈ ఇండియన్ కానీ హెచ్పి కానీ భారత్ గ్యాస్ల వల్ల కానీ ఇంకా వేరే ఏదైనా సమస్యలు ఉన్నాయి, లేకుంటే గ్యాస్ వాళ్ళ మీదే మనం కంప్లైంట్ ఇవ్వాలి, లేకుంటే ఇంకేదన్నా ఉంది అనుకున్న వారు పంతొమ్మిది అరవై ఏడుకు కాల్ చేస్తే ఖచ్చితంగా వాళ్ళు మనకి ఏదన్నా ఏది కావాలన్నా కూడా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళు కంపల్సరీ ఆ గ్యాస్ ఏజెన్సీ వారికి చెప్పి వాళ్ళు దాని మీద ఎంక్వైరీ చేపిస్తారటండి. పంతొమ్మిది అరవై ఏడు సార్ నెంబర్ కా టోల్ ఫ్రీ నెంబరు, ఈ నెంబర్కి కాల్ చేయొచ్చు. ఇంకా లేదు అనుకుంటే కంపల్సరీ మనకు ఇందులో ఏమైనా డౌట్ ఉంటే వీలైనంత వరకు గ్యాస్ ఆఫీస్కి వెళ్ళి గ్యాస్ ఆఫీస్లో కలుసుకోవడం బెటర్. ఇంకోటి ఏంటంటే ఇండియన్ గ్యాస్ వాళ్ళు మీరు సెల్ నుంచి వెళ్ళి మీ సెల్ నుంచి వెళ్ళి వాళ్ళకి ఒక మెసేజ్ పెట్టాలండి. మీకు గ్యాస్ అయిపోయింది, ఇంటికి రావాలి రావాలి అని అంటే ఇండియన్ వాళ్ళు ఇండియన్ ఇండియన్ గ్యాస్ సిలిండర్ వాళ్ళు seven five double eight double eight double eight two four ఈ నెంబర్కి మిస్డ్ కాల్ ఇస్తే మీకు గ్యాస్ ఇంటికి వస్తుంది. హెచ్పి గ్యాస్ వారు nine double two double two zero double one double two నెంబర్కి మిస్డ్ కాల్ ఇవ్వాలి. లేదనంటే Bharat gas one eight double zero double two four three double four Bharat gas. ఈ గ్యాస్ వాళ్ళు వీళ్ళు ఇప్పుడు ఈ Indian gas, H P gas, Bharat gas ఈ నెంబర్స్ చెప్పాను కదా, ఫోన్ నెంబర్స్. ఇది ఏం చేయాలి అంటే ఈ నెంబర్స్కి మీరు call missed call WhatsApp number నుంచి వెళ్ళి మిస్డ్ కాల్ ఇవ్వండి. మిస్డ్ కాల్ ఇవ్వగానే మీకు ఒక మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్ ఏంటి, ఇంగ్లీషా హిందీనా అని మెసేజ్ వస్తుంది. మీరు ఇంగ్లీష్ మీద క్లిక్ ఇస్తే ఇంగ్లీష్ మీద క్లిక్ చేయగానే మళ్ళొక ఆప్షన్ వస్తుంది. ఆ ఆప్షన్ ఏంటి, మీకు కొత్త కనెక్షన్ కావాలా లేకుంటే రిఫిల్ ఫిల్లింగ్ అంటే మీ దగ్గర ఉన్న గ్యాస్ అయిపోయింది మీరు ఫిల్ చేయించుకుంటారా అనేసి కొన్ని ఆప్షన్స్ వస్తాయి. మనకి వీలైనంత వరకు ఏం కావాలి, మనకు రిఫ గ్యాస్ ఫిల్ చేసుకోవడం కావాలి. ఇప్పుడు గ్యాస్ అయిపోయింది, ఇంకో సిలిండర్ తీసుకోవడం కావాలి కాబట్టి అక్కడ ఎల్ ఫిల్ రిఫిల్ ఫిలప్ అనేది పెట్టుకోవాలండి. L P L P G refill fill up అనేది ఒకటి ఉంటుంది ఆప్షన్, అందులోనే ఆ దాని మీద క్లిక్ ఇస్తే మీకు ఎస్ are no అని వస్తుంది. ఎస్ అని నొక్కితే మీకు ఇంటికి గ్యాస్ బుక్ అయినట్టు అండి, మీ సిలిండర్ మీకు బుక్ అయినట్టు సెల్లోనే. ఇలా బుక్ చేసుకోవచ్చండి. మీరు ఇలా బుక్ చేసుకో బుక్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంది. ఈ నెంబర్స్ కూడా నేను మీకు స్క్రీన్ మీద కూడా ఇస్తున్నాను. ఇండియన్ గ్యాస్ది, హెచ్పి గ్యాస్ది, భారత్ గ్యాస్, ఈ మూడు గ్యాస్లవి ఈ నెంబర్స్ అండి. ఈ నెంబర్స్కి మిస్డ్ కాల్ ఇచ్చి కూడా చాలా ఈజీగా మీరు ఆ గ్యాస్ని ఫిలప్ చేసుకోవచ్చు. ఒకవేళ గ్యాస్ మనకు డబ్బులు పడట్లేదు ఇంకా అనేవారు, పడితే ఏ అకౌంట్లో పడ్డాయో అని తెలియని వారు, ఏదన్నా డౌట్స్ ఉన్నా మీరు సెల్లులలో చూసుకోవడం కన్నా మీ గ్యాస్ ఆఫీస్కి, మీ దగ్గరలోనే ఉంటుంది కదా ఎట్లా గ్యాస్ ఆఫీస్, గ్యాస్ ఆఫీస్కి మీ Aadhaar card, ration card, bank account, మీ గ్యాస్ది వాళ్ళు ఇచ్చిన రిసిప్టా లేకుంటే మీకు ఒక బుక్ ఉంటుంది, ఆ బుక్ తీసుకొని జిరాక్స్ సెట్ తీసుకొని పోయి వాళ్ళకి ఇస్తే ఇవి ఏంటి అనేది కూడా వాళ్ళు చెప్తారండి. ఆ ప్రాసెస్లో మీరు చేసుకోవచ్చు. ఖచ్చితంగా దీన్ని వినియోగించుకుంటారని అనుకుంటున్నానండి. ఇంకెవరికన్నా గ్యాస్ది ఏదైనా సమస్యలు ఉంటే నాకు కామెంట్ రూపంలో పెట్టండి. నేను దానికి కంపల్సరీ కామ్ నాకు తెలియకుండా తెలుసుకునైనా మీకు ఖచ్చితంగా గ్యాస్ ఏజెన్సీ వారితోటైనా కూడా మీకు నేను ఖచ్చితంగా సాల్వ్ చేస్తానండి. Thank you. చూస్తున్నారే కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. వీడియో చూ చూస్తున్నారు కదా, చూసేటప్పుడు ఒక లైక్ చేయండి, నాకు సపోర్ట్గా ఉండండి. ఓకే, thank you అండి.